హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు స్పెషల్ వచ్చేసి చేపల పులుసు. ఇప్పుడు దానికి కావలసిన పదార్థాలు చూద్దాం రండి. వాటిని మెత్తగా గ్రైండ్ చేయాలి ఇక ఆ మిశ్రమాన్ని. ఇప్పుడు ఆ పేస్ట్ తీసి పక్కన పెట్టుకోవాలి మనం. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి ముకుడు పెట్టుకోవాలి. అందులో మూడు పావుల నూనె పోసుకోవాలి. కొంచెం జీలకర్ర వేసుకోవాలి. మీకు చూపెట్టిన అందులో బగారా ఆకు, పువ్వు, దాల్చిన చెక్క వేసుకోవాలి. తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న ఉల్లిగడ్డల పేస్ట్ వేసుకోవాలి. బాగా కలపాలి. పుదీనా వేసుకోవాలి. బాగా కలపాలి. స్టవ్ అయితే తక్కువ పెట్టుకొని ఇప్పుడు మనం దానిపైన మూత పెట్టుకోవాలి. ఒక త్రీ మినిట్స్ ఆగి ఆ మూత తీయాలి. మంచిగా నూనెలో అయితే బ్రౌన్ కలర్ వచ్చేదాకా గోలింది. మనం కొంచెం అల్లం పేస్ట్ వేసుకోవాలి. దాన్ని ఇప్పుడు బాగా కలుపుకోవాలి. తర్వాత మనం పసుపు వేసుకోవాలి, కలపాలి. ఇప్పుడు అందులో ఒక్కొక్కటి చేపల ముక్కలు మెల్ల మెల్లగా వేసుకోవాలి. ఎందుకంటే చేపలు ఇచ్చకపోతాయి ఒకటేసారి వేస్తే, మన కర్రీ కూడా అంత టేస్ట్ రాదు. దాన్ని కలుపుకోవడం కూడా నెమ్మదిగా నెమ్మదిగా కలుపుకోవాలి. మనం తినేటప్పుడు కూడా అట్లా కలుపుకుంటే ఎలా ఉంటాయో పీసెస్ అలానే ఉంటాయి. లేకుంటే ఇచుకిచ్చుకు మొత్తం ఇచ్చుకపోయి ఉంటే మనకు కూడా తినబుద్ధి కాదు కదా. అందుకనే మెల్లగా కలుపుకోవాలి. రుచికి తగినంత కారం అయితే వేసుకోవాలి.
ఇప్పుడు నెమ్మదిగా కలుపుకోవాలి. అయినా మీకు డౌట్ రావచ్చు, సాల్ట్ ఎందుకు వేస్తలేదు ఈమె అని. సాల్ట్ వేస్తే ముక్కకి బాగా పడుతుంది, అందుకనే తర్వాత వేయాలి. ఇప్పుడు మనం చింతపండు రసాన్ని అందులో పోయాలి. ఫిష్ కర్రీ అంటే అందరికి ఇష్టం, కానీ చేసే పద్ధతులు ఉంటుంది. ముక్క ఇచ్చుకపోకుండా చాలా నీట్గా చేయాలి. అదే అదే కూడా అన్నిటికన్నా ఈ ఫిష్ కర్రీ మన హెల్త్కి మంచిది. నార్మల్గా కిడ్నీలో స్టోన్స్ ఉన్నా అవి ఉన్నా చాలామంది డాక్టర్స్ ఏం ప్రిఫర్ చేస్తారు, ఈ కర్రీ మీరు తినండి బాగుంటుంది, బెటర్, హెల్త్కి బెటర్. వారానికి ఒకసారైనా మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. ఇప్పుడు మనం మెంతి పొడి వేసుకోవాలి. లైట్గా కలుపుకోవాలి, బాగా అస్సలకే కలుపుకోవద్దు. ఉప్పు అయితే వేసుకోవాలి. ఇప్పుడు లైట్గా కలుపుకోవాలి. ఇంట్లో వాళ్ళు అనుకుంటారు, అయ్యో ఈ ఫిష్ కర్రీ తెస్తే ఇదో బాధ, ఎంతసేపు వండుతుంది ఎంతసేపు వండుతుంది. కానీ వండేటప్పుడు కూడా ఉంటుంది కదా, చాలా నీట్గా వండాలి, మళ్ళీ ఆ ముక్కు ఇచ్చుకపోకుండా వండాలి. ఇప్పుడు దాని మీద మనం మూత అయితే పెట్టుకోవాలి. స్టవ్ తక్కువ పెట్టి ఒక ట్వంటీ మినిట్స్ దాకా ఉంచాలి. మూత తీయాలి. ఇక చూడండి ఫిష్ కర్రీ ఎంత మంచిగా కనిపిస్తుందో. ఆ గంటెతోటి అటు ఇటు నెమ్మదిగా అనాలి, కింద అడుగంటిందా లేదా అని కూడా ఇట్లా అట్లా అనాలి. మొత్తం ఒకసారి మెల్లగా కలుపుతూ ఉండాలి. చూడండి, చూస్తూ ఉంటే ఎంత మంచిగా ఉందో, ఇప్పుడే తినాలి అన్నట్టుంది కర్రీ. ఇప్పుడైతే మనం గరం మసాలా వేసుకోవాలి. మీకు కూడా నోరు ఊరుతుంది కదా, మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి, పైన చల్లుకోవాలి ఇట్లా. ఇప్పుడు నెమ్మదిగా గరిట తీసుకొని కలుపుకోవాలి. ఫిష్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఎంత బాగుందో చూసిర్రా, కలర్ఫుల్గా, ముక్క కూడా ఒక్కటి కూడా ఇచ్చుకపోలే అందులో. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి నాకు లైక్ లైక్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి ఎలా ఉందో టేస్ట్. ఇలానే ప్రిపేర్ చేయండి. నా వల్ల కాదు అని ప్లేట్లు అయితే అన్నం అయితే వేసేసుకున్నా, కర్రీ వేసుకుంటున్నా. చేపల కర్రీ అయినాక కూడా లేట్ చేయడం అంటే నా వల్ల కాదు. ఇప్పుడైతే నేను మంచిగా తింటా ఇక, సూపర్ ఉంటుంది కర్రీ. ఇలానే ట్రై చేయాలి కర్రీ. చూడు చేప ముక్కలు ఇచ్చుకపోలే, మీరు కూడా ఇలానే చేయాలి. తర్వాత పక్కన ఒక రెండు నిమ్మకాయలు పెట్టుకొని అన్నం తినంగా అందులో కలుపుకొని తింటే ఆ టేస్టే వేరబ్బా.